వ్యవసాయ శాఖ మరియు సేగల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నార్సింగి మండలం పెద్దతండాలో ప్రపంచ మృత్తిక దినోత్సవం సందర్భంగా రైతులకు నేల సంరక్షణ పద్ధతుల గురించి మరియు నేల ఆరోగ్యం కాపాడుకునే విధానాల గురించి, మట్టి నమూనా సేకరణ, వాటి ఫలితాల ఆధారంగా ఎరువుల వాడకం వంటి అంశాలపైన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రామాయంపేట సహాయ వ్యవసాయ సంచాలకులు రాజనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఈ తాండా వాళ్ళు ఈ పెద్ద తాండా వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ మట్టి పరీక్ష చేయడం జరిగింది. ఇది ఏముంటదంటే నత్రజని ఎంత ఉండాలి, ఎంత ఉంది, భాస్వరం ఎంత ఉండాలి, ఎంత ఉంది, పొటాష్ ఎంత ఉండాలి, ఎంత ఉంది. దీంట్లో కిందికి ఏం రాస్తామంటే నత్రజని తక్కువ ఉంది కాబట్టి ఎన్ని కిలోలు నత్రజని వేయాలి, భాస్వరం ఎంత తక్కువ ఉంది కాబట్టి ఎంత భాస్వరం వేయాలి. అదేవిధంగా పొటాష్ అనేది మన భూమిలో ఎక్కువ ఉంది. ఈ టెస్ట్ ఫలితాల పరంగా పొటాష్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి పొటాష్ నువ్వు ఎప్పటికీ 50 కిలోలు వేసేది ఉంటే ఈసారి 30 కిలోలు వేసుకున్నా సరిపోతుంది. అంటే 20 కిలోల పొటాష్ నీకు సేవ్ అయింది. ఈ కార్డు ద్వారా ఏం తెలిసింది అంటే నువ్వు ఎప్పటికీ 1700 పెట్టి ఒక బస్తా పొటాష్ తెచ్చే బదులు ఈ కార్డు వాడిన తర్వాత ఒక 20 కిలోలు తగ్గుతుంది కాబట్టి నేను 1700 పొటాష్ బదులుగా 1000 రూపాయలు పొటాష్ చేస్తే సరిపోతుంది. అంటే నీకు 700 కాపాయం అవుతుందా లేదా? మనం డాక్టర్ దగ్గర పోయినప్పుడు కూడా మలేరియా రాగానే మలేరియా తగ్గట్టే మందులు రాస్తాడు. ఈరోజు డిసెంబర్ 5న ప్రపంచ మృత్తికా దినోత్సవం సందర్భంగా రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నార్సింగి మండలం పెద్దతాండా గ్రామంలో రైతులకు ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా రైతులు మోతాదుకు మించి ఎరువులు వాడడం ద్వారా భూమి మరియు నీరు, వాయు కాలుష్యం జరగడం వల్ల వీటి ద్వారా పండించేటువంటి పదార్థాల వల్ల రైతుల యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది. అదేవిధంగా పంటకు మేలు చేసేటువంటి సూక్ష్మజీవులు, వానపాముల సంతతి కూడా దెబ్బతింటుంది. రైతులు ఇష్టారీతిలో పంటలు వేయడం ద్వారా భూమి సమతౌల్యత దెబ్బతిని నేల ఆరోగ్యం పాడవుతున్న నేపథ్యంలో ఒక డిసెంబర్ 5వ తారీఖున ప్రత్యేక దినంగా గుర్తించి ఈరోజు ప్రపంచ మృత్తికా దినోత్సవంగా జరుపుతూ రైతులకు నేల సంరక్షణ మరియు భూ సంరక్షణ పద్ధతులపైన అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా మట్టి నమూనా తీసుకోవడం, వాటి ద్వారా వచ్చిన ఫలితాల ఆధారంగా ఎరువుల వాడకం వంటి విషయాలపైన కూడా సమగ్రంగా రైతులకు ప్రత్యక్షంగా చూపించడం జరిగింది. ముఖ్యంగా జీలుగా, జనుము వంటి పంటలను వేసుకోవాలని, జీవన ఎరువులు వాడుకోవాలని, సమగ్ర పోషక యాజమాన్యం.